Nandyal జిల్లా srisailam మండలం సున్నిపెంటలో చిరుత కలకలం. అర్ధరాత్రి వేళ సున్నిపెంటలోని రామాలయం సమీపంలోని ఓ ఇంటిలోకి చొరబడి ఒక కుక్కను చంపి మరో కుక్కను నోట కరచుకొని వెళుతున్న దృశ్యాన్ని స్థానిక గృహంలోని సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. నిత్యం srisailam నుంచి సేద తీరేందుకు వచ్చే పర్యాటకులతో కళకళలాడే సున్నిపెంటలో ఈ ఘటనతో భయాందోళనలు నెలకొన్నాయి. ఇటీవల కాలంలో తరచుగా చిరుత కుక్కలను చంపివేస్తూ జనసంచారం ఉన్న ప్రాంతంలోకి రాత్రివేళ వస్తుండటంతో స్థానిక ప్రజలను అటవీశాఖ అధికారులు అప్రమత్తం చేశారు.
ఇగో
స్లో మోషన్ పెట్టి స్లో మోషన్ పెట్టినా
చిన్నగా లాక్కుని వచ్చింది అది.
స్లో పెట్టాడు.
స్లోనే.
ఉమ్.
అదిగో కొబ్బరి చెట్టు కాడ కదా.
అదిగోండి.
కొబ్బరి చెట్టు కదా, మామిడి చెట్టు కాడ.
అది దూకింది.
ఆ, ఆ, అదిగో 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 అదిగో
అది రెడీ. ఇంకా పై అదిగోండి.
అదిగో అట్లా తీనాన్న, స్లోగా తీయండి, స్లోగా తీయండి. అదిగో కుక్క పిల్లని చూడమ్మా ఎంత చక్కగా
అది ఎత్తుకెళ్ళేటప్పుడు ముందు
అదిగోండి.
పట్టుకెళ్తుంది చూడు.
వెళ్ళేటప్పుడు
ముందు వెళ్ళేది ఇటు నుంచి వెళ్ళిందిగా.
అదిగోండి, పడపట్టే చచ్చిపోయింది అది.
అదిగో అప్పటికే చచ్చిపోయిందమ్మా అది, ఇలా
ఉమ్, అవును.
చచ్చిపోయింది. పట్టుకొని లాక్కుని పోతుంది. అదిగోండి.
లాక్కుని పోతుంది నోటితో. అదిగో అదిగో
అటు వెళ్ళిపోయి అ- అటు దారి అమ్మటి వెళ్తుంది మళ్ళీ.
ముందు వెళ్ళే వెళ్ళేటప్పుడు ఒక ఐదు నిమిషాలు, రెండు నిమిషాలు, మూడు నిమిషాల ముందు.
రూట్ అదే.
అది పక్కనున్న రాకపోనేమో తీసుకెళ్ళి వాటికి దానికి కారంగా అన్నట్టు తలుపులేసేసాను.
స్వామి జర పాపరా. రక్క.
ఆ?
పది గంటల ఎనిమిది నిమిషాలుగా తొమ్మిది నిమిషాలు.
ప్రశాంతంగా వెళ్ళిపోయింది అది.
ఉమ్?